Boys and girls, నేను Raju ontari porattam గైస్. ఈ రోజున మన బెజవాడ మన కృష్ణన్న గారు బర్త్డేకు ఫుడ్ మా అందరికి పాటిస్తుండు గాయస్. ఇక చూడండి అన్నగారు, ఇగో దీంట్లో నా పర్సనల్ నా పర్సనల్ ఎడిటర్ మా అన్న కూడా వచ్చింది తినడానికి గాయస్. చూడండి గాయస్, ఫుడ్ ప్రొఫెషనల్గా ఉంటుంది guys. Is is night is beautiful guy. Is a white rice and is a biryani is a boys. This this is chapati లెక్క, ఇది వెజ్ కూర, ఇది బిర్యానీ గాయస్. తమరు గాయస్, మరి నిండు నూరేళ్ళు నా బెజవాడ అన్న చల్లకుండా నేను కోరుకుంటాను. బెజవాడ అన్న మా అందరికి ఫుడ్ పెట్టినందుకు. ఇక చూడండి గాయస్, అన్న క్యాటరింగ్ అన్న. అది రాయపనా అన్న, అది రాయపు. హాయ్ హాయ్ గాయస్, గాయస్ సుశీల గాయస్. అన్నగారు ఏరు దాన్ని పడకుండా అన్నగారు తల తలకాయ కూడా పెట్టుకున్నాడు, కుకింగ్ వండిస్తున్నాడు గాయస్. అన్న బెజవాడ అన్న, నువ్వు ఏడున్నా చల్లగా ఉండాలి అన్నయ్య. ఇగో చూడండి గాయస్, రకరకాల ఫుడ్లు గాయస్. చూడండి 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 గాయస్, చూడండి. అవును రాయప్పనా? హాయ్ హాయ్, ఓకే చూడండి గాయస్. అయ్యో అన్న గాయస్, ఎట్లా ఉంటుంది మా party, మామూలుగా ఉండదు. ఇది ప్రొఫెషనల్ యాక్చువల్లీ ఐస్ క్రీమ్ కూడా గాయస్, ఇలా ఐస్ క్రీమ్ కూడా కనిపెట్టింది గాయస్. ఐస్ క్రీమ్ కూడా పెడతాను నా అన్న బెజవాడ అన్న. తమ్ముడు water is a professional water guys. అసలు వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్ యాక్చువల్లీ గాయస్. మరి ఈ రోజున మీకు ఏం చెప్తున్నా గాయస్, మన బెజవాడ అన్న ఐస్ క్రీమ్ కప్పు కూడా ఇస్తుండు గాయస్. ఇక చూసిలా ఇట్లా మామూలుగా ఉండే తమ్ముడు వీడియోలో పడితే ఏం కాదు కాను, వీడియోలో పడితే ఏం కాదు కాను. అది చూడండి నా తమ్ముడు, నా ప్రాణ స్నేహితుడు నా తమ్ముడు. చూడండి గాయస్, ఇగో నా తమ్ముడు వాటర్ పోస్తుండు, నా కూలింగ్ వాటర్ గాయస్. Raju ontari porattam అంటే మన ఫ్యామిలీ నెంబరు, మన ఫ్యామిలీ నెంబరు. తమ్ముడు కూడా మన ఫ్యామిలీ నెంబరు. మన ఛానల్కు చాలా సపోర్ట్ చేస్తాడు తమ్ముడు. ఐస్ క్రీమ్స్ ఇస్తుండు గాయస్ ఇక్కడ. ఇగో ఇట్లా మామూలుగా ఉండదు గాయస్. తమ్ముడు మన Raju ontari porattam ఛానల్ ఇది, గుర్తుపెట్టుకో. నేను యూట్యూబ్లో పెడుతున్నాను నిన్ను. ఓకే చూడండి గాయస్, ప్రొఫెషనల్ ఐస్ క్రీమ్ అనుకుంటుంది, స్వీట్ అనుకుంటా. అక్క కూడా
ఎవరికైనా చూపించండి బ్రో, హాస్పిటల్ తీసుకెళ్ళండి బ్రో.
ఇగో చూడండి, అక్కలకు కూడా మన అక్కలకు ప్రొఫెషనల్ ఐస్ క్రీమ్ ఇస్తుండు.
ఏంటి బ్రో వీడియోలు ఏంటి బ్రో? జనాలకి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ పిచ్చి పట్టేసింది బాగా.
ఇగో చూడండి గాయస్, మన బెజవాడ అన్న ఇగో షారుఖ్ ఖాన్
మాట్లాడితే వీడియోలు తీస్తు. నేనే చెప్పా చెప్దాం.
ఇగో మంచిగా ప్రొఫెషనల్ ఫుడ్ గా మనది. ఎట్లా చెప్పండి తమ్ముడు మన గాయస్ కు. Love you love you so much. ఇట్లుంటది మామూలుగా ఉండదు ఇట్లా. అంతా మన అంతా సెటప్ మన Bezwadakrishna అన్నది. ఓకే ఓకేనా, ఇగో చూడండి గాయస్.
చూడండి గైస్, ఇది professional plates. Actually carrot, lemon, onion ఇవన్నీ ఉంటాయి. Tissue, this is this is tissue, clean చేసుకోవాలి గైస్. ఇట్లా మరి బాయ్ గైస్, నేను మరొక కంటెంట్తో మీ ముందుకు వస్తా. బెజవాడన్న నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. ఈసారి బట్టలు వేసుకొని పేద ప్రజలకు ఫుడ్ పెట్టాలని నేను కోరుకుంటున్నా బెజవాడన్న. I love you, love you so much అన్న.